రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు శ్రీరెడ్డి గారి రియాక్షన్ ఏంటని మేము చూస్తే, ఆవిడ ఇక ఒక రకంగా చెప్పాలంటే జగన్ గారిని వేసుకున్నారేమో అన్న రీతిలో.
హ్మ్. లేదు. అసలు శ్రీరెడ్డి అన్న ఆమె ఒక మనిషి అని మేము ఎప్పుడు అనుకోము.
ఆ!
మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, లైట్ తీసుకోండి ఆమె గురించి మనకెందుకు, రోడ్డు మీద పోయి కుక్కలు మురుగుతూ ఉంటే. దాంట్లో ఈ కుక్క ఒకటి నేను అంటున్నాను, ఇది పవన్ కళ్యాణ్ గారు అనలేదు. ఈ కుక్క నేను ఇది ఒక కుక్క అని మాత్రం అంటున్నాను. గల్లీలో వెళ్ళే కుక్కలో ఇది ఒక కుక్క అంతే.
అంతే.
ఈ కుక్కతో మనకేం సంబంధం లేదు, ఓకేనా?
ఓకే.
ఇది ఎప్పుడైనా దగ్గరకి దొరకాలి తల్లి, నా చేతిలో ఉంటుంది ఫస్ట్ దానికి.
చంపేస్తారు ఏంటండి బాబు?
చంప- అవసరమైతే చంపి జైలుకి పోతా నేను, ఇదైతే పక్కా చెప్తున్నా.
<laughs> ఏంటి ఇది పెద్ద స్టేట్మెంట్ ఇది.
ఎంత ఎంత వరస్ట్గా మాట, ఎంత వరస్ట్ క్యాండిడేట్ అంటే అది, అంటే ఒక ఒక ఆడామెను ఒక ఆడామె అది అంటుందంటేనే అర్థం చేసుకోవాలి ఎంత వరస్ట్గా మాట్లాడింది అని. పవన్ కళ్యాణ్ గారు ముంజా ముంజా అంటుంది, అసలు ఈమె అసలు ఎవరు ఫస్ట్ చెప్పండి?
నాకు తెలియదండి.
కాదు, ఈమె అసలు ఎవరు మీకు తెలియదు కాదు, నేను చెప్తున్నాను, మీరు అడిగారు కాబట్టి క్వశ్చన్ నేను ఆన్సర్ ఇస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారిని ముంజా అంటది, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ముంజా అంటది, మరి ఈమె ఏంటి?
నోరు తెరిస్తే బూతులు.
నోరు తెరిస్తే బండ బూతులే వస్తాయి. అసలు ఆ వర్డ్స్ ఏంటి? అది నోటికి అన్నం తింటుందా, గడ్డి తింటుందా, అసలు అది అసలు మనిషేనా అసలు నాకు అర్థం కాదు. ఎక్కడెక్కడో దాక్కొని తిరుగుతుంది. నిజంగా చెప్తున్నా, మా జనసేన మనుషుల మధ్యలోకి రావాలి. మగవాళ్ళు ఎవ్వరు దానికి అవసరం లేదు, మా ఆడవాళ్ళమే కొట్టి చంపుతాం దాన్ని అయితే.
అండ్ శ్యామల గారు కూడా మీకులాగానే ఆవిడ కూడా సో యాంకరింగ్ చేసుకుంటూ యాక్టర్స్ మంచి మంచి సినిమాలు చేసుకుంటూ, బట్ ఈ ఎలక్షన్స్ టైంలో ఆవిడ మాట్లాడిన మాటలు కూడా చాలా వైరల్ అయ్యాయి.
అవును.
ఏదో గుంట నక్క అది ఇది అని చెప్పటం, అండ్ వీటన్నిటికి మించి పవన్ కళ్యాణ్ గారు సహాయం చేసినట్టు నేను ఎక్కడా చూడలేదు అని రెండు వేల ఇరవై నాలుగులో చెప్పారు.
ఉమ్. ఉమ్.
అదే శ్యామల గారు ఆయన గుప్తదానాలు చేసేవాళ్ళు, నేను చూశాను విన్నాను అని చెప్పేసి టూ థౌజండ్ ఎయిటీన్లోనో నైన్టీన్లోనో చెప్పారు.
అవును.
సో ఏంటి ఆవిడ గురించి ఏమంటారు మీరు?
అది ఇప్పుడు అర్థమైంది కదా, నరం నేల నాలుక తొ- తొంభై ఊర్లు తిరిగిద్ది అన్నట్టు.
<chuckles>
బిఫోర్ మాట్లాడింది ఆవిడే, ఆఫ్టర్ మాట్లాడింది కూడా ఆవిడే.
ఉమ్. హ్మ్.
దాన్ని బట్టి అర్థమైపోతుందిగా మీకు ఎలా అంటే ఆవిడ అసలు మైండ్ సెట్ ఎలా ఉంది అన్నది.
ఉమ్.
నేను ఏమంటానంటే గుంట నక్కలు గుంట నక్కలు అన్నారు కదా, అసలు ఎవరు గుంట నక్కలు? ఆర్టిస్టులు వచ్చి ఆర్టిస్టులు అందరూ వచ్చి పవన్ కళ్యాణ్ తరపున ప- ఏమంటారు ప్రచారం చేస్తే గెలిచేస్తారా? ఇవన్నీ మాట్లాడింది తను, చాలా మాట్లాడింది. వంగ గీత గెలుపు తథ్యం ఇక్కడ అని చాలా మాటలు మాట్లాడింది. అలాంటి నేను కూడా ఒక ఆమెను అడుగుతుంది ఏంటంటే, ఆవిడ ఎవరు? యాక్ట్రెసే కదా తను కూడా. యాంకర్గా చేసింది, మూవీస్లో చేసింది, సీరియల్స్లో చేసింది, అన్నిట్లో చేసింది తను. ఇది ఒక దాంట్లో చేసింది, ఒక దాంట్లో చేయలేదని కాదు. మరి ఆవిడ కూడా ఒక యాక్ట్రెస్ అయి ఉండి ఇంతమంది యాక్ట్రెస్ని ఎలా మాట్లాడగలుగుతుంది? వీళ్ళందరూ డబ్బు తీసుకున్నారని అది తీసుకు- మరి ఆవిడ ఎంత ప్యాకేజ్ తీసుకొని ఉంటే అంత దూరం. ఇప్పుడు ఆర్టిస్టుల ఇండస్ట్రీ నుంచి ఎవరు వాళ్ళు ఆయనకి సపోర్ట్గా రాలేదు. జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వంగ గీత కావచ్చు, ఎవరైనా ఎవరు వాళ్ళకి సపోర్ట్గా ఆర్టిస్టులు రాలేదు. వాళ్ళు తెచ్చుకోవాలని తెచ్చుకోవచ్చు కదా, అవునా కదా?
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిపాలన బాగలేదు కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేస్తే మనకేం వస్తుంది, కనీసం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే ప్రజలైనా బాగుపడతారని చెప్పి ఆర్టిస్టులు అందరూ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా వెళ్ళారు. వాళ్ళకి శ్యామలో ఒక ఆమెనే వచ్చింది.
ఏం సాధించింది? ప్యాకేజ్ తీసుకొని ఇంట్లో కూర్చుంది. అండ్ వంగ గీత కూడా అలానే.
తీసుకుందంటారా ప్యాకేజ్ ఆవిడ?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని తీసుకోలేదు అనటానికి ఛాన్స్ లేదు.
అంటే మీ అంచనా ప్రకారం కోట్ల, లక్షల, ఇన్ని కోట్లు ఒక
నాకు తెలిసి లక్షల్లోనే ఉండొచ్చు. కోట్లిచ్చే ముఖాలు కాదులేను కానీ లక్షల్లోనే ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు అయితే.
హ్మ్. హ్మ్. ఓకే.
మరీ కోట్లు ఇచ్చేంత రేంజు లేదు, కోట్లు ఇచ్చేంత ముఖం కూడా కాదు అక్కడ.
ఓకే.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మా ఆర్టిస్టులు అందరికీ అన్నారు ఆవిడ. ఆవిడ ఒక యాక్ట్రెస్ అయి ఉండి మా యాక్ట్రెస్ అందరినీ అనేటప్పటికి ఎంత బాధ అనిపిస్తుంది. నువ్వు సరే, నువ్వు యాజ్ ఏ అపోజిషన్కి వెళ్ళావు, సపోర్ట్ చేసావు, ఎంతవరకు వెళ్ళాలి అంతవరకు సపోర్ట్ చేసుకొని రావాలి, అంతేగాని అందరినీ మాట్లాడాల్సినంత రైట్స్ నీకు లేవు అనొద్దు. మన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఫస్ట్ మనం చూసుకోవాలి. మనకే ఇంత తప్పుడు కూతులు ఉన్నాయి మన వెనుక, అలాంటి నువ్వు ఇంకొకరి గురించి ఎలా వేలు పెట్టి చూపించగలవు?
ఓకే. అంటే బయట ఎప్పుడైనా ఫ్రెండ్లీగా ఏదైనా ఒక ఈవెంట్స్‌లో గాని లేక
ఎలా మాట్లాడతావు? చాలా ఈవెంట్స్లో తను నేను జెమినీ కూడా ఈవెంట్ చేసాము.
హ్మ్.
అండ్ లక్ష్మీరావు మా ఇంటికి ఈవెంట్ చేసాం. చాలా ఈవెంట్స్ చేసా తను నేను.
హ్మ్. బయట ఎలా ఉంటారు మామూలుగా?
బయట అంటే అప్పటి వరకు వాళ్ళ షో ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తారు, తర్వాత వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళది అంతే.
అంతే. ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు యాస్ ఎ మీరు ప్రచారం చేసి మీకెంతో ఇష్టమైన నాయకుడు, హీరో కళ్యాణ్ గారు ఫైనల్‌గా డిప్యూటీ సీఎం అయ్యారు.
అవును.
అంటే నాకు తెలిసి ఆహ్, అసలు ఇండియాలోనే ఆ రిజల్ట్ అనేది ఎవరు చూడలేదు.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నిలబడ్డ అందరూ. ఇది మీరు ఊహించారా? యాస్ ఎ ఒక ఫ్యాన్‌గా చెప్పండి.
అసలు అహా! లేదు, ఊహించలేదు.
ఆ!
అట్లీస్ట్ మనకి లాస్ట్ టైం వన్ వచ్చింది కదా, ఈసారి టెన్ టు ఫిఫ్టీన్ అయినా వస్తే చాలు అమ్మ సంతోషం, పిఠాపురం ఒకటి వచ్చినా చాలు అన్నట్టు నేను ఫీల్ అయ్యాను అనమాట.
ఆ! ఆ!
కానీ ట్వంటీ వన్కి ట్వంటీ అండ్ ట్వంటీ వన్కి ట్వంటీ వన్ అండ్ అలానే ఎంపీ సీట్స్ కూడా టూ ఉంటే ఆ టూ కూడా వచ్చేసినాయి అంటే అసలు నేను మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకు కాసేపు ఏం జరిగింది అర్థం కాలేదు.
ఆ!
అసలు రికార్డ్స్ సృష్టించింది అది. ట్వంటీ వన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రాదబ్బా.
హ్మ్.
మనం one seventy one seventy five అనుకుంటాం, అందులో సెవెంటీ రావచ్చు, హండ్రెడ్ రావచ్చు. కానీ ట్వంటీ వన్కి ట్వంటీ వన్ అండ్ టూకి టూ వచ్చినాయంటే అసలు ఎవ్వరూ ఊహించలేనిది అది. అది ఆయనకు ఒక్కడికే సాధ్యమైంది.
సో, ఫైనల్‌గా ఏంటి ఏం కోరుకుంటున్నారు ఆయన దగ్గర నుంచి? అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి
ఆయన దగ్గర నుంచి నేనేం కోరుకోవట్లేదు. నేను చెప్పాల్సిందంతా ఒకటే, మనం ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చామో, మీ అందు మేము ఏదైతే కష్టపడ్డామో, అంటే మా అన్న ఇది మీ అందరికీ చేశాడో, మేము కూడా ఏదైతే చెప్పామో ప్రజలకి ఆ ఒక్కటి నెరవేరిస్తే చాలు. అంటే ఆల్మోస్ట్ పనులు స్టార్ట్ అయిపోయాయి, ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
భీమవరం సైడ్ కూడా రోడ్లు అవి స్టార్ట్ చేశారు. అండ్ అలానే కొన్ని కొన్ని గ్రామాల్లో వర్క్ స్టార్ట్ అయింది. సో అదే వర్క్ని కంటిన్యూ చేస్తూ మనకి ఏదైతే ఫైవ్ ఇయర్స్ మన ప్రజలు ఇచ్చారో ఆ ప్రజలకి మనం అనుకున్నంత ఇచ్చేసేయాలి.
ఓకే. అండ్ ఇప్పుడంటే ఈ ఎలక్షన్స్‌లో మీరు కళ్యాణ్ గారికి సపోర్ట్‌గా ప్రచారాలే చేశారు.
అవును.
తర్వాత ఆహ్, ఫ్యూచర్‌లో ఎప్పుడైనా పరిస్థితులు తారుమారయ్యి మీరే రాజకీయాల్లోకి రావాలి, మీరే జనసేనలోకి రావాలి ఎమ్మెల్యేగా.
అమ్మ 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 నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు.
ఆ!
ఆయనకి సేవకురాలుగా వెళ్ళాలంటే వెళ్తా గానీ పర్సనల్‌గా నాకంటూ పాలిటిక్స్ ఏం ఇంట్రెస్ట్ లేదు అస్సలు.
లేదు. ఏ ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్ మినిస్టరు ఇలా <laughs> ఇలాంటివి ఏం లేవు.
ఆ! అస్సలు అలాంటి థాట్స్ ఏం పెట్టుకోవద్దు అసలు. ఆ! వద్దులే ఇంకొద్దు ఆగిపో. అలాంటి థాట్సే పెట్టుకోను.
హ్మ్.
అండ్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఎట్లాంటి సేవ అయినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రచారమే కాదు, ఇంట్లో వచ్చి పని చేయమన్నా సరే చేస్తా. అంటే ఆయన అంటే అంత గౌరవం అన్నమాట నాకు, అంత పిచ్చి.
ఇంత పిచ్చేంటండి?
అంతే. ఆయన కోసం ఎంతమందితో ఫైట్ చేస్తాను, ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తంలో ఫైట్ చేస్తాను నేను.
అన్ ఆ!
ఆ, మా ఫ్యామిలీలో కూడా ఫైట్ చేస్తా.
ఏది ఆయన ఎక్కడ కనెక్ట్ అయ్యారాయన?
యుద్ధాన్నం ఉంది కదా, అక్కడ విజయ శ్రీకాకుళం సైడ్, అక్కడ కనెక్ట్ అయ్యాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ! ఆ! ఆ!
అంటే ఆ చిన్న ఆ చిన్న చిన్న గ్రామాల్ని చూసే ఆదుడే ఎవరు లేరు.
అంటే
అలాంటి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎంతమందికి కిడ్నీ ఆపరేషన్ చేయించారు, ఎంత మంచి ఎంతమంది మంచి చెడులు కనుక్కున్నారు. ఏ రాజకీయ నాయకుడు అయినా సరే కష్టం వచ్చిందంటే సర్పంచ్ను వాళ్ళను వీళ్ళను పంపిస్తున్నారు కానీ స్వయంగా మీరే వెళ్ళి ఆ ప్రజల బాధలు కనుక్కోరు కదా. నేను చాలా మంది చూసిన ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఐదు సంవత్సరాల్లో చిన్న చిన్న విలేజెస్లో ఈ పంచాయతీ ప్రెసిడెంట్లు అని వాళ్ళని వీళ్ళని ఉంటారు కానీ అమౌంట్ వస్తుంది వాళ్ళ వరకే పెట్టుకుంటారు కానీ విలేజెస్లో కనీసం రోడ్లు బాగు చేద్దాం, లైట్లు వేద్దాం ఇలా ఏమనుకోరు. వాళ్ళకి నల్లని అదే కొళాయి నీళ్ళు ఇద్దాము ఏమనుకోరు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆర్టిస్టులందరినీ గడప గడపకి ఎందుకు తిరగమన్నారు? అందరు ప్రజల సమస్యలు అన్నీ ఆయన సమస్యలు అనుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క సమస్య మనం తీర్చాలి కాబట్టి ఆయన ప్రతి ఒక్కరిని, ఆర్టిస్టులనే కాదు ప్రతి ఒక్కరిని, పార్టీ మెంబర్స్ కావచ్చు, అందరినీ గడప గడప కం- పంపించారు. ప్రతి ఒక్క గడప కష్టం నా దగ్గరికి తీసుకురండి అని చెప్పారు ఆయన. అదే రాజకీయ నాయకులకి ఎవరికి అది సాధ్యం కాదు, అది ఈయన ఒక్కరికే సాధ్యమైంది అంతే.
ఓకే. అండ్ కానీ ఈ ఎలక్షన్స్‌లో సో, జనసేనాని లేతే ఆహ్, మీలాంటి యాక్టర్స్‌ని ఆహ్, కొంచెం తక్కువ చేసి మాట్లాడిన మాట్లాడిన వాళ్ళని ఆహ్, మీకు ఆర్‌పీ గారు తెలుసు కదా!
అవును,
ఆయన మాత్రం గట్టిగా ఏసుకున్నాడు. మామూలుగా కాదు.
మామూలు కాదు. ఆయన ఇంటర్వ్యూ ప్రతి ఒక్కటి నేను చూస్తున్నాను.
ఆ!
అండ్ ఇంటర్వ్యూ ప్రతి ఒక్కటి నేను చూస్తున్నాను. అంటే ఆ, మాకంటూ సపోర్ట్గా మాకు ఇంకా అన్నున్నారు ఆర్పి గారు అని చెప్పి చెప్పుకుంటున్నాను ఇప్పుడు నేనైతే.
I I think నాకు కూడా ఆయనకి అంటే మామూలుగా ఇదివరకు అసలు ఎప్పుడు ఆయన ఇన్వాల్వ్ అవ్వలేదు. ఆయన ఎప్పుడు కూడా రోజా గారనే మాట్లాడేవాళ్ళు గానీ, ఆహ్, ఎప్పుడైతే చిన్న ప్రాణాలు వాళ్ళెంత ఇ చిన్న ప్రాణాలు అన్నప్పుడు ఆయనకి ఆయన లిమిట్స్ దాటారు.
ఉమ్.
ఆయన కూడా కౌంటర్‌లు ఇవ్వటం స్టార్ట్ చేశారు.
ఉమ్. చిన్న ప్రాణాలు చిన్న ప్రాణాలు అని అంటున్నారు రోజా గారు.
నాకు తెలిసి అది మీకు ఇండైరెక్ట్‌గా, ఇండైరెక్ట్‌గా బెదిరించినట్టు అనిపించలేదా?
వీళ్ళు చేసే యాక్టింగ్. అయ్యో నాకు బిఫోర్ అంటే ఇప్పుడు కాదు, టూ థౌజండ్ నైన్టీన్లో అప్పుడు కూడా నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను అనమాట.
ఆ! ఆ!
అప్పుడు కూడా వైసీపీ వాళ్ళు నాకు నెగిటివ్గా రావడం జరిగింది, నేను మాట్లాడడం తిట్టడం జరిగింది. ఏది వచ్చినా సరే నాకు కూడా నా హైదరాబాద్లో నాకున్న బ్యాక్గ్రౌండ్ నాకు ఉంటుంది కదా, ఎవరో చేంజ్ చేసేంత సీన్ లేదు నాకు, అనే అంత సీన్ కూడా లేదు.
ఆ! ఓకే.
ఇన్ కేస్ అనే వాళ్ళు కూడా నా ముఖం మీద వచ్చి ఫ్రంట్లో మాట్లాడే ధైర్యం లేదు, అది వెనక మాట్లాడుకున్న వాళ్ళకి మనకు సంబంధం లేదు.
ఓకే.
కాబట్టి ఇక ఇంకొకటి రోజా గారు ఆ, అందరినీ చిన్న చిన్న ప్రాణాలు చిన్న చిన్న ప్రాణాలు అని మాట్లాడడం అయిపోయింది. ఆది గారు చేసే క్యారెక్టర్ ఒక్కటేనా ఆమె చేయగలదా? ఆది గారు నవ్వించేటట్టు ఎవరు ఆమె నవ్వించగలదా? అండ్ ఆర్పి గారు పై ఆర్పి గారు పైకి లేచి కాలు కొడతారు, ఆమె కొట్టగలదా?
గెటప్ సీను గారు.
చెప్పండి. ఇంతమంది అంటే ఎవరు చేయలేని అన్ని వీళ్ళందరూ చేస్తున్నారు. యాక్టర్స్‌గా మనందరిని నవ్విస్తున్నారు. వాళ్ళ వల్ల ఎంతమంది నవ్వుతున్నారు. ఇప్పుడు గెటప్ శ్రీను గారు ఎన్ని గెటప్‌లేసుంటారు. ఆయన వల్ల ఎంతమంది ముసలి వాళ్ళు కూడా ఆహ్, జబర్దస్త్ పెట్టుకొని ముసలి వాళ్ళు కంటే వాళ్ళ హెల్త్ కూడా మంచిగుంటుంది. అంత నవ్విస్తున్నారు వీళ్ళు. వాళ్ళలాగా నువ్వు నవ్వించగలవా? వాళ్ళలాగా యాక్టింగ్ చేయగలవా? వాళ్ళ క్యారెక్టర్స్‌ని వేయగలవా? లేదు. అలాంటప్పుడు నీకు అనే రైట్స్ ఎవరిచ్చారు? వాళ్ళందరూ కూడా రోజు అమ్మ, రోజు అమ్మ, రోజు అమ్మ అనే అన్నారు.
అవును.
నువ్వేం విలువ నిలబెట్టుకున్నావు? విలువేం నిలబెట్టుకోలేకపోయావు. వాళ్ళంత మాటలన్నావు. ఇప్పుడు ఆర్‌పీ గారు నీకు మొఖం మీద కొట్టినట్టు మాట్లాడుతున్నారు. ఏమైనా చేయగలుగుతున్నావా? ఆయన అస్సలు భయపడడు ఇట్లాంటి వాటిలకి ఆయన కూడా.
ఓకే.
సేమ్ నాలాగానే ఏదుంటే అది మాట్లాడతాడు.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి.